హాయ్ అండి, గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to our channel Sravanraj official. ఈరోజు నేనైతే శ్రీ వెంకటేశ్వర స్వామి ఏడు శనివారాల వ్రతం యొక్క పూజా విధానాన్ని అయితే చూపిస్తున్నాను అనమాట. ఇది అత్యంత శక్తివంతమైన పూజ అండి. పూజలోగైతే ఫుల్ షూట్ చేస్తూ ఉన్నాను, ఎవరు మిస్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుందన్నమాట. నేను ఎలా చేసుకున్నాను అన్నది ఈ వీడియోలో అయితే ఫుల్గా చూపించబోతున్నాను. మీరు ఎటువంటి సమస్యతో అయితే బాధపడుతున్నా సరే తప్పకుండా ఈ పూజ చేస్తే అంత మంచి జరుగుతుంది. ఆ సమస్య నుండి అయితే గట్టెక్కుతారనమాట. నాకైతే అనుకున్న విధంగా అంతా మంచిగా జరిగిందండి. అందుకే అంతటి మహిమగల పూజని మీ అందరితో షేర్ చేసుకుందామని అయితే ఈ వ్లాగ్ అయితే షూట్ చేశాను. నేను ఇంకా మార్నింగే లేచేసి ఇల్లంతా మంచిగా శుభ్రం అయితే చేసేసానండి. శుభ్రం చేసిన తర్వాత ఇంకా తలకు స్నానం చేసేసి వంటగదిలోకి అయితే వచ్చేసాను. ఇదైతే కిచెన్ అంతా నైటే క్లీన్ చేసేసి ముగ్గులు అది పెట్టేశాను అనమాట. గ్యాస్ అది కడిగేసి ఇంకా పూజ సామాగ్రి అంతా ఇక్కడ రెడీ అయితే పెట్టేశాను. ఈ పిండి అయితే బియ్యం పిండి అన్ని వెంకటేశ్వర స్వామికి దీపాలు పెడతాం కదా, అందుకని చెప్పేసి బియ్యం పిండి నైటే మిక్సీ కొట్టేసి పక్కనైతే పెట్టేశాను. ఎర్లీ మార్నింగ్ అయితే హడావిడి అయిపోతుందని చెప్పేసి ఇంకా దేవుడి సామాన్లు ఇవన్నీ నైటే తోమేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఈ పప్పు వచ్చేసి దేవుడి కోసం ప్రసాదం చేద్దామని చెప్పేసి పప్పు నానబెట్టాను. శనగలు కూడా కొమ్ము శనగలు నైటే నానబెట్టేస్తే బాగా నానిపోతాయి కదా. ఇంకా పువ్వులు కూడా నీటిలో వేసి ఉంచేసాను అనమాట, ఫ్రెష్గా ఉంటాయని. ఇంకా ఒకవైపు అయితే వంట అయితే స్టార్ట్ చేస్తూ ఉన్నాను. ఫస్ట్ అయితే ఇంకా వేడి నీళ్ళు పెట్టేశానండి. ఇంకా పూజకు కొంచెం వంటలు అవి చేద్దామని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా సేమియా చేద్దామని చెప్పేసి ఇంకా రెడీ అయితే చేస్తూ ఉన్నాను అనమాట. ఇంకా సేమియాకి కావాల్సినవన్నీ ఇంకా ఒక్కొక్క వైపు పెట్టేసుకుంటున్నాను. నెక్స్ట్ అయితే ఇంకో సైడ్ పులిహోర చేస్తున్నాను అనమాట. పులిహోర కోసం అయితే రైస్ పెడుతూ ఉన్నాను. ఆ పూజ రోజు ఏంటంటే ఒకరికి దంపతులకి కానీ మనకు తోచినంత మందికండి, దంపతులకైతే వైఫ్ అండ్ హస్బెండ్కి భోజనం పెడితే మంచిదంట. నేనైతే మా పక్కన ఒకరు ఉన్నారు కాబట్టి ఆ ఫ్యామిలీకి అయితే ఇన్వైట్ చేశాను ఇంకా భోజనానికి రమ్మని. మంచిగా అయితే మన మనస్ఫూర్తిగా ఒకరికి భోజనం పెడితే చాలా చాలా మంచి జరుగుతుందనమాట. దానికోసం ఇంకా నేను పులిహోర కొంచెం ఎక్కువగానే పెట్టుకున్నాను. ఇంకా మా ఫ్యామిలీలో కూడా తింటాం కాబట్టి ఇంకా రెండు గ్లాసులు రైస్ అయితే పెట్టానండి. ఇటువైపు అయితే వెంకటేశ్వర స్వామికి మెయిన్గా నచ్చేది ఏంటంటే చలిమిడి దీపాలండి. ఆ దీపాల కోసం అని చెప్పేసి నేనైతే రెడీ చేసుకుంటున్నాను. కావాల్సినవి ఏంటంటే అంటే బియ్యం పిండి, ఆవు పాలు, అరటిపండు, ఇంకా తురిమిన బెల్లం అండి. దీంతో అయితే మంచిగా చలిమిడి దీపాలు అయితే రెడీ చేసేసుకోవాలి. అరటిపండు అయితే నేను హాఫ్ వేసాను అనమాట. కొంచెం కొంచెం వేసేసుకొని మంచిగా కలుపుకుంటూ పాలు వేసుకొని దీపాలు అయితే రెడీ చేసుకోవాలి. మెయిన్గా వెంకటేశ్వర స్వామికి నచ్చేవి చలిమిడి దీపాలు, ఇవైతే పక్కాగా ఉండాలండి. దానికి సంబంధించినవి ఏంటంటే ఇలా మీకు చూపిస్తున్నాను కదా, అవన్నీ మంచిగా కలుపుకుంటూ నెమ్మదిగా మంచిగా దీపాలు అయితే రెడీ చేసుకోవాలి. ఫస్ట్ ఏడు వారాలు చేస్తాం కదండి, ఆరు వారాలు మాత్రం రెండు దీపాలే పెట్టేసుకున్నాను అనమాట. ఇది ఏడో వారం నేను చేస్తున్నాను కాబట్టి ఇంకా ఏడు దీపాలు అయితే పెడదామని చెప్పేసి ఇంకా ఏడు దీపాలకైతే పిండి అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇటువైపు అయితే వడపప్పు ఉంటుంది కదా, పెసరపప్పు నానబెడుతున్నాను. ఇది అయితే మెయిన్గా దేవుడికి కావాల్సిందండి వడపప్పు, ఇంకా పానకము, చలిమిడి దీపాలు.
అలానే నల్ల ద్రాక్ష పళ్ళు ఉంటాయి కదా, ఒక ఏడు పెట్టుకోవాలి. మనకు సీజన్కి తగ్గట్టు నల్ల ద్రాక్ష పళ్ళు కానీ అలానే నేరేడు పళ్ళు ఏవి దొరికితే అవి ఏడు లెక్క పెట్టి పెట్టుకోవాలండి. మెయిన్గా ఇవైతే కావాల్సినవి.
పానకంకి వచ్చేసి నీళ్ళల్లోని కొంచెం బెల్లం వేసేసుకున్నాను. అలానే అందులోని మిరియాలు దంచేసి కొంచెం వేసేసుకొని అందులోని ఒక తులసి దళం వేసుకుంటే పానకం అయితే రెడీ అయిపోతుంది.
ఒకవైపు అయితే వడపప్పు అయితే ఒక అరగంట సేపు నానిపోతే సరిపోతుంది. ఇప్పుడు ఈ లోపు అన్నీ సర్దే లోపల అదైతే నానిపోతుందిలేండి. ఇంకో సైడ్ అయితే పిండి దీపాలకు కూడా కలిపేశాను కదా, అది కూడా చక్కగా ఇంకా నానిపోయి పిండి దీపాలు కూడా చేయడానికి రెడీ అయితే అయిపోతుంది. ఇంతలోకైతే పీఠం అయితే రెడీ చేసుకోవాలి కాబట్టి కింద అయితే నేను దేవుడి మూల అలుకుతూ ఉన్నాను అనమాట. అలికేసి దానిపైన అయితే ముగ్గు పెట్టేసుకోవాలి. నాకైతే అంత ముగ్గు పర్ఫెక్ట్గా రాదు కాబట్టి అచ్చుతోనే వేస్తాను. ఇటు సైడ్ అయితే పీటకి మంచిగా పసుపు రాసేసి దానికైతే బొట్లు పెట్టుకొని దీనిపైన పిండితోని పద్మ ముగ్గు అయితే వేసేసుకోవాలండి. చూస్తున్నారు కదా, నాకైతే ఈ విధంగా వచ్చనమాట ముగ్గు. ఇలా అయితే వేస్తూ ఉన్నాను సింపుల్గాను. నెక్స్ట్ దీనిపైన పసుపు, కుంకుమ, అక్షింతాలు వేసేసుకొని దానిపైన అయితే ఒక వస్త్రం అయితే పెట్టేసుకుంటే పీఠం అయితే రెడీ అయిపోతుంది. దాని తర్వాత ఇంకా మీ అందరికీ తెలిసిందే కదా, పట్టం అది పెట్టేసుకుంటాము. నేనైతే ఇది ఏడవ వారం పూజ అయితే చేస్తున్నాను కాబట్టి ఏడు దీపాలు అయితే పెట్టుకుంటున్నానండి. మొదటి ఆరు వారాలు మాత్రము రెండు దీపాలే పెట్టుకున్నాను. ఆ రెండు దీపాల్లోని ఒక దీంట్లోని మూడు ఒత్తులు, ఒక దీంట్లో నాలుగు ఒత్తులు వేసేసుకొని రెండు దీపాల్లోని ఇంకా చేసుకునేదాన్ని అనమాట. సేమ్ ప్రాసెస్, వడపప్పు, పానకం ఇవన్నీ అలానే పెడతాము. బట్ దీపాలు మాత్రం రెండే పెట్టేదాన్ని. ఇంకా ఏడవ వారం కాబట్టి ఏడు వారాలు ఏడు దీపాలు అయితే పెట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా పీట అయితే రెడీ చేసేసాక కింద కూడా ఈ విధంగా నేను ముగ్గు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు ఆ ప్లేస్లోని పీట పెట్టేసుకొని దానిపైన అయితే ఒక జాకెట్ ముక్కు ఉంటుంది కదా, మీ దగ్గర ఎరుపు కానీ పసుపు కానీ, అలానే నా దగ్గర అయితే పింక్ కలర్ ఉంది, ఇదైతే మంచిగా అయితే వేసేసుకున్నాను. ఏడు వారాలు మార్చాలని లేదండి, మనం ఉతికిసైనా వేసేసుకోవచ్చు, లేకపోతే అదే మంచిగా ఉంటే ఇంకా అదే పెట్టుకోవచ్చు అనమాట. ఏడు వారాలు ఇంకా వడ్డీ కోసం ఒక వారం అయితే ఎక్స్ట్రా చేస్తాము. మొత్తం ఎనిమిది వారాలు చేస్తామండి. ఏడవ వారం మాత్రం కొంచెం మంచిగా గ్రాండ్గా చేసుకుంటాము. కొంతమందికి ఏడు వారాలు చేయలేని పరిస్థితులు ఉంటారు కదండి, వాళ్ళందరికీ ఈ ఒక్క వారం చేస్తే సరిపోతుందనమాట. ఏడు వారాలు చేసే ఫలితం అయితే దక్కుతూ ఉంటుంది. నేనైతే మొక్కుకున్నాను కాబట్టి ఈ విధంగా అయితే పూజ చేసుకుంటున్నాను. ఇక్కడ చూసారా, పిండి దీపాలు అయితే రెడీ చేసేసాను. వడపప్పు, బెల్లము అలానే చలిమిడి ఉండ అయితే పెట్టేసుకున్నాను. పానకం కూడా రెడీ అయిపోయింది. ఏడవ వారం కాబట్టి నేను ఒక ఐదు రకాల ప్రసాదాలు అయితే రెడీ చేశానండి. మన ఇష్టం అండి, మూడు రకాలు కానీ ఐదు రకాలు లేదా ఏడు తొమ్మిది ఇలా ఎలా అయినా పెట్టుకుంటారు కదా. నేనైతే నా స్తోమతకు తగ్గట్టు, అంటే నాకు ఓపిక తగ్గట్టు నేనైతే ఐదు రకాల ప్రసాదాలు అయితే చేసేసుకొని ఒక దంపతులకు మాత్రం భోజనానికి పిలిచాను. ఒకటి నుంచి ఎంతమందికైనా మనం పిలుచుకోవచ్చండి. దంపతులకి ఒకటి, మూడు, ఐదు ఎంతమందికైనా పిలుచుకోవచ్చు. బట్ నాకు అవైలబిలిటీలో ఉన్న వాళ్ళు మాత్రం ఒక ఫ్యామిలీ ఉంది కాబట్టి ఇంకా నేనైతే ఆ దంపతులనికైతే భోజనం పిలిచాను. ఇక్కడైతే గంధం పెట్టేసి ఇలా కుంకుమ బొట్లు పెట్టుకొని నామాలు అయితే పెట్టుకుంటున్నాను అనమాట. మనం ఇలా దీపాలకి నామాలు అయితే ఈ విధంగా పెట్టేసుకోవాలి. గంధం రాసేసి కుంకుమ పెట్టి ఇక్కడ ప్రసాదాలు దీపాలు అన్నీ రెడీ అయిపోయాయి. ఇంకా హల్వా బూరెల కోసం అయితే ఇలా రెడీ చేసి ఉంచేసాను. ఇంకా మా చెప్పాను కదండి ఇన్వైట్ చేశానని, ఆ అక్క అయితే వచ్చి నాకు హెల్ప్ చేశారనమాట. బూరెలు గారెలు అయితే వేసి ఇచ్చేసారు.
నేనైతే ఇక పీఠం మీద ఇంకా దేవుడిని అయితే పెట్టేసి మంచిగా ఇంకా అలంకరించుకోవాలి కదా, దానికోసం అయితే మంచిగా అన్నీ సెట్ చేసుకుంటున్నాను అనమాట. మెయిన్గా కావాల్సింది వెంకటేశ్వర స్వామికి తులసిమాల అండి. మెయిన్గా ఇదైతే దేవుడికి పెడితే చాలా చాలా మంచిది. తులసి లేని వాళ్ళైతే తులసి దళమైన ఒకటైనా పెట్టుకుంటే దేవుడికి అయితే చాలా చాలా ఇష్టం అండి వెంకటేశ్వర స్వామికి. వెంకటేశ్వర స్వామి అలంకార ప్రియుడు కాబట్టి మంచిగా అలంకరించుకుంటే చాలా బాగుంటుందన్నమాట. నేనైతే మంచిగా ఇలా పువ్వులతో పెట్టేసి మంచిగా అలంకరణ అయితే చేసేసుకున్నాను. తర్వాత అయితే ఇంకా తాంబూలం అది పెట్టి కిందనైతే తమలపాకులు వేసేసుకొని కుద్దులు అయితే పెట్టేసుకొని అందులోని కూడా రెండు ఒత్తులు వేసేసుకొని మంచిగా దీపం అయితే పెట్టుకోవాలి. తర్వాత అయితే కలసం పెట్టుకుంటాం కదండి, అదే కలసారాధన చేస్తాం కాబట్టి కలసం అయితే రెడీ చేసుకుంటున్నాను అనమాట. అందులో నీళ్ళు, పసుపు, కుంకుమ, గంధం, అక్షంతాలు, పువ్వులు వేసేసుకొని కలసారాధన కోసం అయితే రెడీ చేసేసుకున్నాను. ఇక్కడైతే ఇంకా దీపాలు ఏడు ఒత్తులు అనేవి ఒక ఒత్తుగా చేసేసి దీపాలలోనైతే వేసేసుకోవాలి. ప్రతి దీపంలోని ఏడేసి ఒత్తులు ఒక్కొక్క ఒత్తుగా చేసుకొని అయితే వేసేసుకోవాలి. నేనైతే నెయ్యి దీపాలు పెట్టానండి. నువ్వుల నూనె దీపాలు కూడా పెట్టొచ్చు, నువ్వుల నూనె నెయ్యి ఏదైనా పెట్టుకోవచ్చు అనమాట.
ఇంకా అక్క అయితే నాకు బూరెలు ఇంకా అలానే గారెలు అయితే వేసి ఇచ్చేసారు. మిగతావన్నీ నేనైతే ప్రిపేర్ చేసేసానండి. మనం ఎంత త్వరగా లేచినా సరే ఇవన్నీ అరేంజ్ చేసి పెట్టుకున్నప్పటికీ కొంచెం లేట్ అయితే అయిపోతుంది కదా.
మొత్తానికి ప్రసాదాలన్నీ రెడీ అయిపోయినట్టు ఇప్పుడు దేవుడి దగ్గర అయితే పెట్టేయాలి.
దేవుడికి మంచిగా అలంకరణ అయితే చేసేసాను. దీపాలన్నీ కూడా సర్దేశానండి. ఇక్కడ చూస్తున్నారు కదా, నేనైతే లడ్డూలు, బూరెలు, గారెలు, అలానే కొమ్ము శనగలు, సేమియా, పులిహోర నైవేద్యంగా అయితే పెట్టానన్నమాట. ఇంకా వడపప్పు, పానకం ఇవన్నీ మీరు చూసారు. గణేషుని కూడా ఇంకా రెడీ చేసుకోవాలండి. పసుపు ఉంటుంది కదా, పసుపు వేసుకొని గణేషుని కూడా చేసేసుకోవాలి. ఎందుకంటే మనము ఏ పూజ చేసినా ముందు గణేషునికి పూజ చేసుకుంటాం కాబట్టి ఒక తమలపాకు మీద పసుపుతోని గణేష్ చేసుకొని అయితే పెట్టేసుకున్నాను. ఇంకా తర్వాత అయితే మంచిగా నేను కూడా రెడీ అయిపోయి వచ్చేసి మొదటిన పైన దీపం పెట్టేసి పైన దీపారాధన అది చేసేసాక కింద పూజ అయితే స్టార్ట్ చేశాను అనమాట.
దేవుడి దయ వల్ల చాలా మంచిగా పూజ అయితే జరిగిందండి. మనం అయితే ఆ రోజు ఉపవాసం కొంతమంది ఉండగలరు, ఉపవాసం లేని వాళ్ళైతే ఒక పూట ఉండొచ్చు. నేనైతే ఫుల్ డే అయితే ఉపవాసం ఉన్నాను. ఇంకా నైట్ అయితే ప్రసాదం అయితే మనం తినొచ్చు అనమాట. నేనైతే ఆరు వారాల పాటు మార్నింగ్ అంతా ఉపవాసం ఉండేదాన్ని అండి. నైట్ అయితే ఇంకా టిఫిన్ అయితే చేసేదాన్ని. ఎందుకంటే మనం కూడా హెల్త్ కొంచెం చూసుకోవాలి కదా. కొంతమంది ఫుల్ డే ఉపవాసం కూడా ఉంటారు. మీకు ఎలాగా ఆరోగ్యం సహకరిస్తే అలా ఉండొచ్చండి. తర్వాత
వెంకటేశ్వర స్వామి పూజ చేసుకునే ముందు గణపతిని ముందుగా పూజించి తర్వాత వెంకటేశ్వర స్వామిని పూజించుకోవాలండి. ఫస్ట్ అయితే గణపతికి సంకల్పం చేసేసుకొని తర్వాత మనం ఆచమనం అన్నీ చేస్తాం కదా. మొత్తం పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా గోత్రనామాలు అన్నీ చేసేసి కలసారాధన చేసిన తర్వాత వెంకటేశ్వర స్వామికి అష్టోత్తరం చదువుకోవాలి. తర్వాత అలానే బుక్కులో ఇదంతా ఉంటుందండి. మనకి బుక్ స్టోర్లోనే అవైలబుల్గా శనివార వ్రతకల్పం అయితే దొరుకుతుంది, ఏడుకొండల వాడిది. ఆ బుక్కులో అయితే మొత్తం ఉంటుందండి. ఎవరికైనా తెలియకపోతే నెక్స్ట్ వీడియోలోని పీడిఎఫ్ అయితే నేను పెడతాను, లేకపోతే ఈ వీడియో కిందనే పీడిఎఫ్ అయితే లింక్ చేసి పెడతాను అనమాట. ఆ బుక్కులో ఉన్న విధానంగా మనం వ్రత కథ అంతా చదువుకొని వెళ్ళిపోతే సరిపోతుందండి. అదే రోజు ఈవినింగ్ కూడా మనము మొత్తం దీపాలు పిండి దీపాలు తీసేసి నార్మల్గా కుద్దుల్లోని ఉంటాయి కదా, కుందుల్లోని చక్కగా దీపం పెట్టేసుకుంటే ఈవినింగ్ టైము ఇంకా గోవిందనామాలు చదువుకుంటే ఈవినింగ్ పూజ కూడా మంచిగా చేసుకున్నట్టు ఉంటుందండి. తర్వాత అయితే ఈ పిండి దీపాలు అయితే మనం నైవేద్యంగా స్వీకరించాలన్నమాట. తర్వాత ఏమొచ్చి మిగిలినవి గంగాజలంలోని లేని పారేటి నీరు ఉంటుంది కదా, అందులోని లేకపోతే చెట్టు కిందలైనా వేసేసుకోవాలి. ఎవరు తొక్కని చోట అయితే వాటర్లో కలిపి చెట్టు కింద వేసేసుకున్న అయిపోతుంది. నేనైతే మా ఇంటి పక్కన చెట్టు కింద అయితే వేసేస్తానండి. మనకైతే ఇక్కడ గంగాలు అంటే నదులు అవైలబుల్గా అయితే ఉండవు కదా, ఆ విధంగా అయితే నేను చేసేస్తూ ఉంటాను. నెక్స్ట్ వచ్చేసి నేను ముగ్గురికి తాంబూలం అయితే ఇచ్చానండి. ఇంకొకరికైతే భోజనం అయితే పెట్టాను. తర్వాత అయితే మా హస్బెండ్ ఆశీర్వాదం అయితే తీసేసుకున్నానండి. మనం ఎంత పూజ చేసినా మన హస్బెండ్స్ ఆశీర్వాదం తీసుకుంటే చాలా మంచిగా జరుగుతూ ఉంటుందన్నమాట. తర్వాత నేనైతే ముగ్గురు పేరెంటాలకు పిలిచి ఫలిదానం అయితే ఇచ్చాను. చాలా చాలా పూజ అయితే బాగా జరిగిందండి. ఎలాంటి సమస్యలు ఉన్నా ఈ వెంకటేశ్వర స్వామికి మొక్కుకుంటే చాలా మంచి జరుగుతూ ఉంటుంది. నాకైతే మంచి నమ్మకం అయితే కుదిరిందండి. మీకు ఎవరికైనా కష్టాల్లో ఉన్నప్పుడు ఈ వెంకటేశ్వర స్వామి పూజ చేసి చూడండి, చాలా చాలా మంచి జరుగుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి.
ఓం నమో వెంకటేశాయ, ఓం గోవిందాయ నమః. ఓం నమో వెంకటేశాయ, ఓం గోవిందాయ నమః.